మధుమేహం టైపు 2 చక్కెర వ్యాధి రావడానికి కారణాలు. దేశంలో సుమారు 10 కోట్ల ప్రజలు మధుమేహ వ్యాధిగ్రస్తులు. పీచుపదార్థం లేని ఆహారాన్ని ప్రధాన ఆహారంగా తీసుకోవటమే వ్యాధి ఎక్కువగా రావటానికి ప్రధాన కారణం. దీనితో పాటు శీతలపానీయాలు, మద్యపానం, పీచు పదార్థం లేని మాంసం, ప్యాకింగ్ తిండి పదార్థాలు తీసుకోవటం కూడా మధుమేహానికి కారణమని చెప్పవచ్చు. మానసిక ఒత్తిడిలు, జీవనశైలి, ఉద్రేకాలు, ఉద్వేగాలు, వ్యాపారంలో వచ్చే నష్టాలు, ప్రేమ వైఫల్యాలు, యాంటీబయాటిక్ మందులు విపరీతంగా వాడటంతో పాటు క్లోమగ్రంథి సరిగా పనిచేయకపోవటం వల్ల కూడా ఈ వ్యాధి వస్తుంది. ఒక్క మధుమేహం రోగం వస్తే ఆ మనిషికి మరో 10 రోగాలు వచ్చినట్లే. కళ్ళు, గుండె, ఎముకలు, మెదడు, మూత్రపిండాలు, పునరుత్పత్తి వ్యవస్థకు అంటే మనిషి అన్ని అవయవాలకు ముప్పు తెస్తుంది. మొదటిగా తీసుకోవాల్సిన 10 సూత్రములు. దీర్ఘవ్యాధులు జీవిత ఆనందాలను హరిస్తాయి. మంచి ఆహారం ద్వారా మన ఆరోగ్యం మీద మనమే పట్టు సాధించాలి. పాలిష్ చేయని సిరిధాన్యాలు శక్తిని ప్రసాదిస్తాయి. వాటి ద్వారా ఆరోగ్యం సిద్ధిస్తుంది. వీటితో శరీరం ఉత్తేజమవుతుంది. రోగరహితమై మంచి బలం చేకూరుతుంది. 1.8% నుండి 12.5% పీచు పదార్థమున్న సిరిధాన్యాలనే ప్రధాన ఆహారంగా తీసుకోవాలి. రోజుకొకటే సిరిధాన్యాన్ని బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్న, రాత్రి భోజనాలకు వాడాలి. ఇలా 5 ధాన్యాలను రోజుకొకటి తినాలి. కుటుంబంలో అందరికీ చిన్ననాటి నుండే అవగాహన పెంచాలి. 2. రోజూ 50 నుండి 70 నిమిషాలు నడవడం అవసరం. 3. అధికంగా ఆకుకూరలు, సేంద్రియ ఆహారం తీసుకోవాలి. 4. మునగ ఆకు, మునగకాయ, మెంతులు, మెంతికూర, కలబంద, కాకరకాయ, బెండకాయ, జామకాయల వాడకం పెంచుకోవాలి. జామ, మామిడి ఆకుల కషాయాన్ని ఉదయం తాగాలి. 5. పాల వాడకం మానాలి. పెరుగు, మజ్జిగల రూపంలోనే తీసుకోవాలి. కొని తినే ప్యాక్ట్ ఆహారాలను దూరం పెట్టాలి. 6. మైదాతో చేసిన ఆహారాలు, రిఫైన్డ్ నూనెలను దూరంగా ఉంచాలి. కట్టెగానుగ నూనెలు గాని, ఆర్గానిక్ కోల్డ్ ప్రెస్ నూనెలు వినియోగించాలి. 7. ఉద్రేకాలు, ఆవేశాలను నియంత్రించుకోవాలి. 8. వరి అన్నం, గోధుమలు, మైదాతో కూడిన పదార్థాలు అతి తక్కువ వాడటం లేదా వాటిని పూర్తిగా దూరంగా ఉంచాలి. వీలైతే తీసుకోరాదు. 9. HAPS పై ఫ్రక్టోజ్ కార్న్ సిరప్, తెల్ల చక్కెర లు వేసిన రెడీమేడ్ ఆహారాల నుండి మనలను మనం రక్షించుకోవాలి. 10. మధుమేహం -2 అందరికీ వచ్చేదే కదా అనే నిర్లిప్తత పనికిరాదు. ఈ వ్యాధిని శాశ్వతంగా దూరంగా ఉంచే మార్గాలు పాటించాలి. వ్యాధి వస్తే సరైన ఆహారం, మారిన జీవన శైలితో పోరాడటం. ఆహారానికి ముందు, ఆహారం తిన్న గంటకి రక్త పరీక్షలు కాకుండా HbA1c reading 4 నెలలకు లేదా 6 నెలలకు తీసుకుని మధుమేహాన్ని శాస్త్రీయంగా సరైన పద్ధతిలో తెలుసుకోవాలి.